చదువు ఎప్పుడూ అయిపోదండి. చదువు అంటే జ్ఞానం కదా, మహా అయితే కోర్స్ అయిపోతుంది అనమాట. తెలుసో తెలియకో జీవితం అంతా చదువుతూనే ఉంటామండి. వ్యక్తులను చదువుతూ ఉంటాం, పరిస్థితులను చదువుతూ ఉంటాం, సంఘటనలు చదువుతూ ఉంటాం, పుస్తకాలు చదువుతూ ఉంటాం కదా. చదువు నిజంగా అయిపోతుందా? ఒక విధంగా చెప్పాలి అంటే మతిమరుపు వస్తే తప్ప, లేకపోతే మనం స్పృహ కోల్పోతే తప్ప, లేకపోతే కోమాలోకి వెళితే తప్ప, ఇంకా ఉత్కృష్టమైన స్థాయి ఏంటంటే మరణం వస్తే తప్ప మనం చదువు ఆగిపోదండి. ప్రతి వ్యక్తి కూడాను తెలుసో తెలియకో అబ్జర్వ్ చేస్తూ చదువుకుంటూనే ఉంటాడండి. ఇక్కడ చదువు అంటే పుస్తక పఠనం అని కాదండి, ప్రతి దాన్ని కూడాను పరిశీలించటం, పరిశీలించి జీవితానికి అన్వయం చేసుకోవటం అనమాట. అంటే ఏంటంటే ఒక సారాన్ని గ్రహించటం, సారాన్ని గ్రహించటం అంటే వాస్తవాన్ని అర్థం చేసుకొని జీవితానికి అన్వయించుకోవటం అనమాట. అయితే మరణంతో మన చదువు ముగిసిపోతుందా అన్న ప్రశ్న కనుక మనం వేసుకుంటే నాకేమనిపిస్తుంది అంటే మరణంతో మన చదువు ముగిసిపోతుందండి. మన చదువుని వారసత్వ సంపదగా తర్వాత జనరేషన్కి మనం అందిస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఋషులు కానీ, మునులు కానీ, మేధావులు కానీ, పండితులు కానీ, లేకపోతే ప్రవచనకర్తలు కానీ చేస్తున్నది చేసింది ఏంటంటే వాళ్ళ జ్ఞానాన్ని అలా తర్వాత తరాలకు పంచి వాళ్ళు తనువు తాలించారనమాట. మనం కూడాను చేయవలసింది అదేనండి. ఏదన్నా మంచి పని చేసామనుకోండి, లేకపోతే విద్యా దానం చేసామనుకోండి, లేకపోతే కళాశాల పెట్టామనుకోండి, తర్వాత తరాల వాళ్ళకి మనకు వస్తుంది కదా. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనకు వృద్ధాప్యం కనుక వస్తే, అంటే వృద్ధాప్యం అనేది శాస్త్రరీత్యా అద్భుతమైన పదం అండి, పవిత్రమైన పదం. వృద్ధాప్యము అంటే వృద్ధి చెందిన దశ అని. వృద్ధుడు అంటే వృద్ధి చెందినవాడు అని. ఆ వృద్ధి చెందినవాడు ఏం చేయాలండి? మన వాళ్ళని, మనవరాళ్ళని, లేకపోతే కొడుకుల్ని, లేకపోతే చిన్నపిల్లల్ని, యువకుల్ని కూర్చోబెట్టి అతని జ్ఞానాన్ని వాళ్ళకి ధారపోయాలి, అంతే. అలా కనుక ధారపోసినట్లయితే వాళ్ళు జీవన క్రమంలో అభివృద్ధి పదంలో పయనించే అవకాశం ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా అది చేయాలి. ఏదో రిటైర్ అయిపోయాం, లేకపోతే వ్యాపారం నుంచి మనం తప్పుకొని ఆ వ్యాపారాన్ని పిల్లలకి ఇచ్చామంటే సరిపోతుంది.
ఇప్పుడు చిన్న కుటుంబాలు ఏర్పడిన నేపథ్యంలో పరుగునందుకున్న ఈ తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దగా పట్టించుకునే అవకాశం లేదు. ఎందుకంటే స్కూళ్ళకు అప్పచెప్పేస్తున్నారు. స్కూళ్ళల్లో ఎంత చదివితే అంత. స్కూళ్ళు కూడా వ్యాపార సంస్థలు అయిపోయాయి కాబట్టి వాళ్ళు మార్కుల కోసమే పిల్లల్ని చదివిస్తున్నారు. మార్కులు బాగా తెచ్చుకున్న తర్వాత ఆ ఫ్లెక్సీలు పెట్టుకుని రోడ్ షోలు చేసి మరి కొంతమంది పిల్లల్ని డబ్బుల కోసం అట్రాక్ట్ చేస్తున్నారు అనమాట. ఇది విద్యా వ్యవస్థ, ప్రస్తుత విద్యా వ్యవస్థ. కాకపోతే తాతలుగా, తల్లిదండ్రులుగా, అమ్మమ్మలుగా, నాయనమ్మలుగా మనం పిల్లల్ని కూర్చోబెట్టి కొన్ని కొన్ని విషయాలు చెప్పాలంటే కొన్ని శ్లోకాలు, కొన్ని పద్యాలు కంఠస్థం చేయించాలి. ఆ చిన్న వయసులో మీనింగ్ చెబితే వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ముందు కంఠస్థం చేయించండి. మా చేత మా గురువులందరూ చిన్నప్పుడు అలా కంఠస్థం చేయించిన వాళ్ళే. తర్వాత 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 మాకు బుద్ధి వికసించిన తర్వాత ఓహో దీని అర్థం ఇదే అని తెలుసుకొని దాన్ని జీవితానికి అన్వయించుకునే ప్రయత్నమే చేసేవామన్నమాట. సింపుల్గా చెప్తానండి, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఎంత గొప్ప పద్యం అండి ఇది, ఎంత గొప్ప పద్యం. దాన్ని నేను దాదాపు 15 ఏళ్ల బట్టి నా జీవితానికి అన్వయించుకుంటూ ఉంటున్నాను అనమాట. దానికి కారణం ఏంటంటే చిన్నప్పుడు గురువులు దెబ్బలేసి మరి బట్టి పట్టించారు. ఇప్పుడు పిల్లల్ని దెబ్బలేయటానికి వీలు లేదండి. ఎప్పుడైతే పిల్లల నుంచి బెత్తం దూరమైందో వాళ్ళు చదువు కూడాను దూరం అయ్యారండి. పిల్లల్ని ఏదన్నా అంటే తల్లిదండ్రులే ముందుకు వచ్చేస్తున్నారు. ఇంకా కొన్ని కంట్రీస్లో పిల్లల్ని ఏమన్నా అంటే పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తున్నారట. ఇది దౌర్భాగ్యం అంటే. ఒక విధంగా చెప్పాలి అంటే మా జనరేషన్ అంటే 1940, 45, 50 తర్వాత పుట్టిన జనరేషన్ చాలా గొప్ప జనరేషన్ అండి. కొన్ని విలువలను కాపాడుకున్న జనరేషన్ అనమాట అది. చిన్నప్పుడు నాకు ఒక విషయం బాగా గుర్తు. ఇతరులని మనం నమ్మించాలనుకోండి, అంటే మంచి పని చేసినప్పుడు వాళ్ళు నమ్మరు అనుకోండి. ఇప్పుడు మనం సరస్వతి తోడు అని అంటూ ఉంటాం కదా, సరస్వతి తోడు అంటే ఏంటంటే నేను నేర్చుకున్న జ్ఞానం మీద తోడు అని. అంటే ఒకవేళ కనుక నేను నిజంగా కనుక నీకు అబద్ధం ఆడినట్లయితే ఈ జ్ఞానము నాకెందుకు పనికి రాకుండా గాక అని చెప్పేసి. కర్ణుడి జీవితంలో అదే జరిగింది కదండి. అబద్ధం ఆడాడు కదా, నేను బ్రాహ్మణుడని. చివరికి అతని జీవితం ఏమైందండి? అట్లా సరస్వతి తోడు అంటే నేను చదువుకున్నా, నేను నేర్చుకున్నా, నేను సముపార్జించుకున్నా, నేను తెలుసుకున్న జ్ఞానం మీద ఆన, దాని మీద తోడు అని చెప్పటం అన్నమాట. అంటే ఈ విషయం పెద్దగా తల్లిదండ్రులు విడమర్చి చెప్పలేదులేండి, కానీ ఆ వాక్యాన్ని అలా అందించారనమాట. ఇట్లా బాల్యంలో అద్భుతమైన విత్తనాలు కనుక నాటగలిగితే తర్వాత తర్వాత అవి ఏమవుతాయంటే పుష్పిస్తాయి, ఫలాలను ఇస్తాయి, కొంత నీడనిస్తాయి. కాబట్టి ఈ శ్లోకాలు, పద్యాలు, ఈ చదువుని, జ్ఞానాన్ని ముఖ్యంగా గురువులు ఆ మాటకు వస్తే ఇంట్లో ఖాళీగా కూర్చున్న తాతయ్యలు, అమ్మమ్మలు పిల్లల మనసుల్లో విత్తనాలుగా నాటాలండి, విత్తనాలుగా నాటాలి. అంతేనండి, సింపుల్. ఈ వీడియోలో ఇంతకంటే పెద్దగా చెప్పవలసింది ఏం లేదండి. ముఖ్యంగా నేను చెప్తున్నాను కదా, తాతయ్యలకి అమ్మమ్మలకి టైం వేస్ట్ చేయొద్దండి. పిల్లల్ని పిలవండి, ఏదో మంచి నీతి కథ చెప్పండి, లేదా ఒక శ్లోకం చెప్పండి. వీలైతే ఆ పిల్లలు కనుక కొంచెం పెద్దవాళ్ళు అయితే, అంటే 10 ఏళ్ళు 12 ఏళ్ళు వస్తే శ్లోకం యొక్క అర్థాన్ని కూడాను విరమర్చి చెప్పండి. అద్భుతమైన శ్లోకాలండి, జీవితాలను మార్చే శ్లోకాలు అనమాట అవన్నీ కూడా. దానికోసం అవసరమైతే మళ్ళీ చదవటం ప్రారంభించండి. ఇలా రాబోయే జనరేషన్ని పటిష్టం చెయ్యాలి అంటే మన యొక్క జ్ఞానాన్ని వాళ్ళకి ధారపోయటమేనండి, అంతకంటే ఏమీ లేదండి. ఇదండి వీడియోలో సంగతి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కండి. కిరణ్ గారు నిజమే వింటున్నవే, కానీ మళ్ళీ ఒక్కసారి మాకు సింహాలోకనం చేసినట్టు అయిపోయింది. మేము కూడా ఆలోచిస్తాం, చేయవలసింది చేస్తాం అని కనుక మీరు అనుకున్నట్లయితే అద్భుతమైన మెసేజ్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. నా వీడియోకి ఎంత విలువ ఉంటుందో దీని మీద విశ్లేషణ పూర్వకంగా కనుక మీరు మెసేజ్ పెడితే దానికి కూడా అంత విలువ ఉంటుందండి. బాగుంది కిరణ్ గారు, మీతో మాట్లాడాలని ఉంది, కానీ మీరు ఎవరో తెలియదు అని కనుక మీరు అనుకున్నట్లయితే నాతో హాయిగా మాట్లాడచ్చండి. నా పేరు maruthi kiran. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.